మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురువుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
జ్యేష్ఠ అమావాస్య రాబోతుంది, దాని గురించి అంటే ఎలా చేయాలి, ఏమేం చేయాలి, పరిహారాలు ఎలా ఉంటాయి వివరించి.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ జ్యేష్ఠ అమావాస్య అనేటువంటిది ఈ జ్యేష్ఠ మాసం అని అంటాం. అంటే జ్యేష్ఠ అంటే అర్థం ఏంటంటే పెద్దది అని అర్థం.
జ్యేష్ఠ మాసం.
పెద్ద పుత్రుడిని కూడా మనం జ్యేష్ఠ పుత్రుడు అంటాం. అలాగే జ్యేష్ఠ అంటే ఈ మాసం పెద్దది అని అర్థం. అంటే పెద్దలకు చేసేటువంటి కార్యములు ఏవైతే ఉన్నాయో ఈ జ్యేష్ఠ మాసంలో చేసుకోవచ్చు అన్నమాట. అందుకనే జ్యేష్ఠ పుత్రుడు, జ్యేష్ఠ మాసం, జ్యేష్ఠ నక్షత్రం వస్తే పెళ్లి చేయరు. ఎందుకంటే త్రిజ్యేష్ఠ అంటారు. అందులో కూడా జ్యేష్ఠ నక్షత్రము వస్తే ఇంకా అసలు చేయరు అనమాట వివాహాన్ని. ఎందుకంటే ఇవి మంచిది కాదు అని అర్థం. అలాగే జ్యేష్ఠ పుత్రిక అయి ఉండి, జ్యేష్ఠ పుత్రుడై ఉండి, అంటే ఆ ఇంట్లో ఈ అమ్మాయి పెద్దదై ఉండి, ఈ అబ్బాయి పెద్దోడై ఉండి జ్యేష్ఠ మాసమైనా పెళ్లి చేయరు, జ్యేష్ఠ నక్షత్రమైనా పెళ్లి చేయరు.
పెద్దది.
ఇలా రకరకాలైనటువంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలో పెద్దల కోసం చేసేటువంటి కార్యములు చాలా ఉంటాయి. అది పౌర్ణమికి చేయొచ్చు, అమావాస్యకి చేయొచ్చు. అమావాస్య అనేటువంటిది చాలామంది తక్కువగా చూస్తారు. ఎందుకు తక్కువగా చూస్తారు అంటే ఇదేదో చెడ్డదిగా భావిస్తారు ఆ రోజున.
చెడ్డది, మంచిది కాదు ఆ రోజున.
కానీ ప్రతిరోజు మంచి రోజే. ఎందుకంటే అమావాస్య రోజున సూర్యుని కాంతి కిరణాలు చంద్రుడి మీద పడకుండా భూమి అడ్డు వెళ్ళటం వల్ల ఆ చంద్రుడు చీకటిగా కనపడతాడు. ఇది మనందరికీ తెలిసినటువంటి సైన్స్. అయితే చంద్రకాంతి అనేటువంటిది భూమి మీదకి రాకపోవటం వల్ల ఆ రోజున సరిగ్గా కొన్ని మొక్కలకి సంబంధించి ఔషధాలకు సంబంధించినటువంటివి తీయరు, పౌర్ణమి రోజే తీస్తారు. ఎందుకంటే మనకు ఫోటోసింథసిస్ అని అంటే కిరణజన్య సంయోగ క్రియ అంటాం కదా, సూర్యుడి ద్వారా మనకి ఆకుల ఆహారాన్ని తయారు చేసుకొని ఆక్సిజన్ని వదులుతాయని మనందరికీ చెప్తాయి.
ఆక్సిజన్. అవును.
అదే రాత్రులు అయితే ఆక్సిజన్ స్వీకరించి కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయని చెప్తారు.
కార్బన్ డైఆక్సైడ్.
అలాగే కొన్ని మొక్కలు సూర్యుని యొక్క కాంతి నేరుగా దొరకని సమయంలో చంద్రుని యొక్క కాంతిని ఉపయోగించుకొని ఔషధ వృద్ధి కలిగించుకుంటాయి. అది ఎలా గురువుగారు అంటే, ఇప్పుడు కొన్ని మొక్కలు ఎండలో బ్రతుకుతాయి, కొన్ని మొక్కలు నీడలో బ్రతుకుతాయి.
అవును. నీడలో.
ఆ నీడలో బ్రతికే మొక్కల్లో ఔషధాల కోసం మనం వెతికినప్పుడు ఆ ఔషధాలని ఇవి ఉపయోగపడతాయి. ఇప్పుడు ఉదాహరణ చూడండి, మంచు పర్వతాల్లో దొరికే వాటి మీద సూర్యుడు పెద్దగా పడడు, ఆ చంద్రకాంతినే అవి ఉపయోగించుకుంటాయి. దానివల్ల సంజీవని లాంటి మొక్కలు హిమాలయాల్లో దొరుకుతాయని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి అంటే ఔషధ వృద్ధి కలిగించేటువంటిది చంద్రుడు అని ఒక విశ్వాసం వచ్చిందనమాట. అలాగా చంద్రుడు అమావాస్య రోజున రానందువల్ల ఆ రోజున ఈ కార్యక్రమాలు చేయరు, అంటే ఔషధాలు తీసుకోవడం. ఈ రోజున అంటే ఔషధాలు ఫ్యాక్టరీలో తయారవుతున్నాయి కాబట్టి అది ఏ రోజైనా వేసుకుంటున్నాం.
అవును.
అయితే ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున పితృకార్యములు చేసుకోవచ్చా? అమావాస్యకి మహాలయ అమావాస్య చేసినప్పుడు ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు. అందులో జ్యేష్ఠ అమావాస్యకి తప్పకుండా చేసుకోవచ్చు.
చేయాలి.
కాబట్టి పితృకార్యములు అంటే పిండ ప్రదానంతో పాటుగా పితృదేవతలకు చేసేటువంటి సకల కార్యములను ఇక్కడ ఈ మాసంలో amavasya రోజున తప్పకుండా ఏదైనా పవిత్ర స్థలంలో, అంటే అది గుడి కావచ్చు, మన ఇంట్లో ఉన్న పూజా గదిలో కూడా కావచ్చు, మనకి ఎక్కడ పవిత్రం అనిపిస్తే ఒక నదీ తీరంలో కావచ్చు, లేదా ఒక క్షేత్రంలో కావచ్చు, ఒక సముద్ర తీరంలో కావచ్చు, ఇలా ఎక్కడైనా సరే మనకు అనుకూలమైనటువంటి చోటున ఈ పితృకార్యములు చేయటం ద్వారా మనకున్నటువంటి పితృదోషాల నుంచి బయటపడేదానికి అవకాశం ఉందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి పితృకార్యములకు జ్యేష్ఠ మాసంలో ఈ జ్యేష్ఠ అమావాస్య అనేది చాలా విశేషంగా ఫలితాన్ని ఇస్తుంది అన్నది ఒక విశ్వాసం, నమ్మకం. కాబట్టి ప్రతిదీ విశ్వాసమే, విశ్వాసం లేనిది ఏది జరగదు.
అవును.
నీ మీద నీకు నమ్మకం లేకపోతే జీవితమే నడవదు. కాబట్టి ఈ నమ్మకం విశ్వాసాల గురించి అది సైన్స్ కాదు కదా అంటే, సైన్స్ కూడా ఒక్కొక్కసారి నీ నమ్మకాన్ని జయించలేదు. ఎలా అంటే ఇప్పుడు చిన్న ఉదాహరణ, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, వారు ఏం చెప్తారంటే, అయ్యా నేను ఇచ్చే మెడిసిన్ వేసుకోండి, కానీ మీకు మీ మీద పూర్తి సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉండి తీరాలి, అప్పుడు మాత్రమే ఈ మందులు పనిచేస్తాయని చెబుతున్నారు.
అది పనిచేస్తుంది.
మరి నా మీద నా విశ్వాసం ఉంటేనే కదా ఇవి పనిచేస్తున్నాయి, మరి లేనప్పుడు పని చేయట్లేదు.
అవును. పనిచేస్తుంది.
కాబట్టి ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది. సైన్స్ అనేటువంటిది మానవ జీవితంలో ఒక భాగం మాత్రమే, కానీ విశ్వాసం అన్నది అది నీ జీవితాంతం ఉంటుంది. కాబట్టి ఈ సైన్స్ అనేటువంటిది కాలగమనంలో మారుతూ వస్తుంది. విజ్ఞానం అనేది మనిషికి తగ్గట్టుగా మారుతూ వస్తుంది. మారినటువంటి విజ్ఞానాన్ని మనం మార్పుతో దాన్ని స్వీకరించి నువ్వు దాన్ని నీ విశ్వాసంతో ఉపయోగించుకొని జీవితంలో వృద్ధి చెందాలే తప్ప ఇది ఉంది ఇది లేదు అనుకుంటూ ఉండేది లేదు.
ఉపయోగం.
అన్నీ ఉన్నాయి ఇక్కడ, అలా లేదనుకుంటే ఏదీ లేదు ఇక్కడ.
అవును.
రెండు రకాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఇప్పుడు మనం తమిళనాడులో చూసినట్లయితే పౌర్ణమి కన్నా కూడా అమావాస్యకి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని వాళ్ళు చూస్తారు. కారణం ఏమంటే చీకటి నుంచి వెలుతురికి అన్న కాన్సెప్ట్ వాళ్ళది. వెలుతురు నుంచి చీకటికి కాదు, చీకటి నుంచి వెలుతురు.
చీకటి నుంచి వెళ్తుంది.
ఎవరైనా అంతే, సృష్టి అనేది చీకటి నుంచి ఉద్భవించి వెలుతురు అనేటువంటిది వచ్చింది.
అవును. వెళ్తుంది.
చీకటి లేకపోతే వెలుతురు యొక్క విలువ అనేది ఎవరికి తెలియదు. అలాగే గెలుపోటములు చాలామంది ఆలోచిస్తుంటారు గెలిచిన వాడు గొప్ప అని. అబద్ధం, ఓడినవాడు కూడా గొప్పే.
ఓడిన వాడు.
ఎందుకంటే ఒక చిన్న ఫ్యూ సెకండ్స్లో వాడు ఓడిపోయి ఉండొచ్చు ఆ రన్నింగ్ రేస్లో, కానీ ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుంటావు.
అవును.
కానీ గెలిచిన తర్వాత నువ్వేం నేర్చుకునేది అనుకుంటావు.
ఉండదు.
నువ్వు నేర్చుకోవాలి అంటే నీ ఓటమిలోంచి నువ్వు నేర్చుకుంటావు. కాబట్టి ఓటమి కూడా తక్కువైంది కాదు, ఎందుకంటే నీకు నేర్పించే గురువు అది.
కాబట్టి చాలామంది నేను ఓడిపోయాను అనుకుంటే చాలామంది ఫీల్ అవుతుంటారు. ఓడిపోవటం కాదు, ఫెయిల్ అవటం కాదు, దాని గురించి నేర్చుకో, ఎక్కడ తప్పు చేసావో నేర్చుకో, అప్పుడు గెలుస్తావు. గెలిచిన తర్వాత ఇప్పుడు 1వ తరగతి పాస్ అయిన తర్వాత 1వ తరగతిలో నుండి 2వ తరగతికి వెళ్ళిపోతావు. ఆ గెలుపుకు విలువేం లేదు, 2వ తరగతికి వచ్చావు కాబట్టి విలువ. 2వ తరగతిలో కూడా నువ్వు పాస్ అయ్యి 3వ తరగతికి వెళ్తే 2వ తరగతికి విలువేం లేదు, 3వ తరగతికి విలువ, ఎందుకంటే 3కి వచ్చావు. అట్లాగా గెలుపు అనేది ఎంత గొప్పదో ఓటమి కూడా అంతే గొప్పది. చాలామంది ఈ తక్కువగా చూస్తుంటారు, అలా చూడొద్దు. జ్యేష్ఠ మాసం కూడా అలాంటిదే. కాబట్టి చెడు అనేది ఏమీ లేదు, మనం చూసే దృష్టి కోణంలో ఉంటుంది. కాబట్టి జ్యేష్ఠ అమావాస్య రోజున తప్పకుండా పితృకార్యాలకు సంబంధించినవి చేయటం ద్వారా, అంటే ఇది శాస్త్రసమ్మతంగా మీరు చేసుకోవటం ద్వారా, మీ విశ్వాసం ద్వారా మీ పూర్వీకులకు లేదా మీకున్న పితృదోషాల నుంచి బయటపడేదానికి చక్కనైనటువంటి ఉపాయం ఈ అమావాస్యను తప్పకుండా ఉపయోగించుకోండి. దీన్ని మరి ఎలా చేయాలి గురుగారు, ఎక్కడ చేయాలి, ఏ దేవుణ్ణి పూజించుకోవాలంటే, దేవుడు అనేది మీ కాన్సెప్ట్. భగవంతుడు ఒక్కడే, విశ్వమంతా ఉన్నాడు.
అవును.
కాబట్టి ప్రాంతం అన్నది కూడా మీ ఇష్టమే. మీ ఊర్లో మీకున్నటువంటి ఒక చిన్న నది లేదా చిన్న వాగు, నీటి ప్రవాహం దగ్గర కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నీరు ఈ సృష్టిలో అన్నిటికంటే పరమ పవిత్రమైనది.
అవును.
కారణం ఏమంటే నీరు అనేది లేకపోతే జీవం పుట్టుక అనేది లేదు. సో కాబట్టి నీటి ప్రవాహం ఎక్కడ ప్రవహించే నీరు ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేసుకొని మీకున్నటువంటి దోషాలను తొలగించుకోవచ్చు.
ఇంకా గురుగారు జ్యేష్ఠ అమావాస్య గురించి చాలా చక్కగా వివరించారు. నమస్తే.
నమస్తే.